హాయ్ అండి, very very good morning. I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది రెజినేట్ కావడం అనేది జరుగుతుందండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగు. మీరు మీకు రెజినేట్ అయిన పాయింట్స్ ఉంటేనే స్వీకరించండి. ఇది ఒక టైమ్లెస్ రీడింగ్ అండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ పార్ట్నర్ యొక్క early morning thoughts, current energies ఎలా ఉన్నాయో చూద్దామండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. వీటిని అయితే షఫల్ చేశాను, వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉన్నాను. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ కార్డ్స్ గురించి చెప్తాను. ఫస్ట్ వన్ ఏమో పేజ్ ఆఫ్ కప్స్ అండి. సెకండ్దేమో పేజ్ ఆఫ్ సోర్సు, థర్డ్దేమో ఎయిట్ ఆఫ్ కప్స్, ఫోర్త్దేమో క్వీన్ ఆఫ్ పెంటికల్, ఫిఫ్త్దేమో పేజ్ ఆఫ్ సోర్స్ అండి, ఎయిట్ ఆఫ్ సే సారీ అండి three of cups sixth one, సెవెంత్దేమో seven of wands, ఎయిత్దేమో ten of wands, నైన్త్దేమో four of wands, tenth one the lovers card వచ్చింది. మీ యొక్క పర్సన్కి అయితే మీ పైన చాలా ఎమోషన్స్ ఉన్నాయండి.
లస్ట్ ఎనర్జీస్ ఉన్నాయి. తను మిమ్మల్ని ఇప్పుడు మిమ్మల్ని కోల్పోయిన తర్వాత లస్ట్ ఫీలింగ్స్ వస్తూ ఉన్నాయి మీ మీ పైన అని వారు అంటూ ఉన్నారు. మిమ్మల్ని అయితే హోల్డ్లో పెట్టారండి మీ యొక్క పర్సను. మీతోటి పూర్తిగా ఎండు చేసుకోలే మీ రిలేషను, అలాగని కంటిన్యూషన్ కూడా చేయట్లేదు. మిమ్మల్ని హోల్డ్ సిచ్యువేషన్లో పెట్టేసి తన లైఫ్ తను అది లీవ్ అంటే ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారనమాట. ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ తన లైఫ్ తను చూజ్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. చూజ్ చేసుకున్న లైఫ్లో ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారనమాట. ఆ లైఫ్ ఎలా ఉంది అని అంటే టెన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. అక్కడ చాలా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. బాగాలేదనమాట. కోరుకున్న లైఫ్ అయితే బాగాలేదు. అక్కడ థర్డ్ పార్టీ ఏం చేస్తుందంటే అదర్ పర్సన్స్కి ఎమోషన్స్, లవ్, కేర్ అనేది ఇస్తూ ఉంది. ఇవ్వడం వల్ల తను మళ్ళీ మీ వైపుగా రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. కానీ మీరు యాక్సెప్ట్ చేస్తారా చెయ్యారా? ఎందుకు అని అంటే మిమ్మల్ని హోల్డ్లో పెట్టి ఒక బంధం పేరు చెప్పి మిమ్మల్ని మోసం చేసి తన లైఫ్ తను చూజ్ చేసుకొని మిమ్మల్ని చాలా ఇబ్బందులకైతే గురి చేశారు. ఫిజికల్గా, మెంటల్గా అబ్యూజ్ మాటలు అనడం. మీరు ఎలా వెళ్ళారంటే మీ యొక్క పర్సన్ జీవితంలోకి బంధంతో వెళ్ళారండి. అది అంటే పెళ్లి బంధం ద్వారానే వెళ్ళారు, అది ఆడవారైనా మగవారైనా. కానీ తను తన అదర్ లగ్జరీ లైఫ్ కోసం మిమ్మల్ని ఇబ్బందులకైతే గురి చేశారు. అక్కడైతే లైఫ్ అయితే బాగాలేదండి. బాగా లేకపో ఇప్పుడు తను ఎలా ఫీల్ అవుతూ ఉన్నారంటే నువ్వు మళ్ళీ నా లైఫ్లోకి వస్తావా అని మిమ్మల్ని అంటూ ఉన్నారు. మీరు తన లైఫ్లో కంట మళ్ళీ వెళ్తే తన లైఫ్ అనేది బాగుంటుంది అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. అంటూ ఉన్నారు, ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇప్పుడు నేను చాలా లో ఎనర్జీలో ఉన్నాను అంటూ ఉన్నారు. లైఫ్ అయితే అంతా బాగాలేదు అంటూ ఉన్నారండి. థర్డ్ పార్టీ ఎప్పుడు తనే సెలబ్రేషన్స్ చేసుకుంటుంది, తనే ఎంటర్టైన్మెంట్ చేస్తుంది, నన్ను ఒక ఆప్షన్ లాగా పెట్టుకుంది. నువ్వు నువ్వు నా లైఫ్లో ఉన్నప్పుడు నిన్ను నేను ఎలాగైతే ఆప్షన్ లాగా పెట్టుకున్నానో అలాగే నన్ను థర్డ్ పార్టీ కూడా చేస్తూ ఉంది అని వారైతే అంటూ ఉన్నారు. ఇప్పుడు నేను ఎంత చేశానంటే నువ్వు నా లైఫ్లో నుంచి వెళ్ళిపోయే వరకు నేను చాలా పథకాలు వేశాను అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. కానీ దేవుడు నీ వైపుగా ఉన్నాడు, నీ వైపే ఉన్నాడు కాబట్టి నువ్వే విన్ అయ్యావు, నేను ఓడిపోయాను అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. వ్యూవర్సే గెలిచారంట. అది ఎలాగనంటే మీరు తనలాగా తను తన కోసం మీరు ఫైట్ చేశారు, చాలా యుద్ధం చేశారండి. అది తను టేక్ it గ్రాంటెడ్గా తీసుకొని, అడ్వాంటేజ్గా తీసుకొని మిమ్మల్ని మీరు తను లేకపోతే మీకు లైఫే లేదు అనేలాగా చేశారు. చేసేసి మిమ్మల్ని ఒంటరిని చేశాను అని వారు ఫీల్ అయ్యారు. కానీ ఇప్పుడు తన లైఫ్లోకి మీరు మళ్ళీ వెళ్తేనే ఒక అర్థం పరమార్థం అనేది ఉంటుంది. తన మైండ్ ఎప్పుడు కూడా రెస్ట్లెస్గా ఉంటుంది. థర్డ్ పార్టీ ఎలాగంటే ఒక చేపను రాకినట్టు రాకుతుందనమాట. చేప పొట్టు పోయే వరకు రాకాలి కదా, అలా చేస్తుంది. అలా చేసేసి పర్సన్ని చాలా ఇబ్బందులకైతే గురి చేస్తుంది. తన లైఫ్లో ఎప్పుడు కూడా ఇప్పుడు ఆ ఫైనాన్షియల్గా ఇబ్బందులే ఉన్నాయి. తన ఎమోషన్స్ ఎవరికి అవసరం లేదు, తన సంతోషం ఎవరికి అవసరం లేదు. మీ యొక్క పర్సన్ని కనుక ఇంకా తన ఫ్యామిలీ మెంబర్స్ కూడా తిట్టడం ఎలాగనంటే మిమ్మల్ని వెళ్ళిపోయే వరకు వాళ్ళు సపోర్ట్ చేశారు. కానీ వెళ్ళిపోయిన తర్వాత మీ యొక్క పర్సన్ ఏ వర్క్ చేయకపోయినా నీ వల్లనే మా నీతో పాటు నీ చుట్టూత అంటే చుట్టూతల వాళ్ళ సరౌండింగ్స్ ఏరియాలో ఇతను బ్యాడ్ అది ఇది అని మాట్లాడుకుంటారు కదా, అందువల్ల పరువు పోయింది అని కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. ఇబ్బందులకైతే గురి చేస్తూ ఉన్నారు. వారు మధ్యలో కూడా ఎలాంటి రిలేషన్ అయితే అంత ముందుకు వెళ్ళేలాగా లేదనమాట. థర్డ్ పార్టీది మీ యొక్క పర్సన్ది. థర్డ్ పార్టీకి ఇంకా చాలా ఆప్షన్స్ ఉన్నవి. మీ పర్సన్ ఒక ఆప్షన్ ఆప్షన్గా పెట్టుకొని కొంచెం ఎమోషనల్ బూస్ట్ చేసినందుకే ఈ యొక్క పర్సన్ ఎట్లా అంటే ఒక రేంజ్లో పొంగిపోయారనమాట. యాసిడ్ని తీసి ఒక డ్రాప్ కింద వేసేస్తే అది బుస్ అని పొంగుతుంది కదా, అలా మీ యొక్క పర్సన్ పొంగిపోయారనమాట. ఇప్పుడు తన లైఫ్లో అలా లేదు. మీ లైఫ్ను మొత్తం తలక్రిందులు చేశాను అనుకున్నారు. మీకు తన నుంచి ఏ ఎలాంటి లా లాభం అనేది లేకుండా, అంటే మీరు తన పైన ఎఫర్ట్స్ పెట్టి ఉంటారు కదా బంధం పరంగానే ఎల్లుంటే మనీ, గోల్డ్ ఇవన్నీ కూడా ఇన్వెస్ట్ చేసి ఉంటారు. మిమ్మల్ని లాస్, మిమ్మల్ని శారీరకంగా లా యూజ్ చేసుకోవడం, మనీ పరంగా యూజ్ చేసుకోవడం, ఎమోషనల్గా మిమ్మల్ని తిట్టడము, లేదా మీ క్యారెక్టరే బ్యాడ్ అనడం, ఇవన్నీ కూడా మీ యొక్క పర్సన్ చేయడం అయితే ద జరిగింది. థర్డ్ పార్టీకి తనకు ఉన్న రిలేషన్ ఇప్పుడు మీ యొక్క పర్సన్ ఇంటిమసీ రిలేషన్ అని ఫీల్ అవుతూ ఉన్నారు. తాత్కాలికమైనది, ఇద్దరికి ఒకరిపైన ఒకరికి ఆకర్షణతోటి నేను ఆ రిలేషన్లోకి వెళ్ళాను, కానీ నాకు ఇప్పుడు నీ పైన నిజమైన ట్రూ ఫీలింగ్స్ కలుగుతూ ఉన్నాయి, బట్ ఇప్పుడు నువ్వు నా పక్కన లేవు అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను రియలైజ్ అయ్యాను, నువ్వు నన్ను నమ్ముతావా అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీతోటి రీయూనియన్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారండి. నేను ఇప్పుడు నా ఇన్నర్ విజన్ ఏం చెప్తుంది అంటే నన్ను ఫాస్ట్గా నీ దగ్గరికి వెళ్ళమని అంటుంది, బట్ ఇప్పుడు నీ దగ్గరికి రావాలంటే నాకు చాలా భయమేస్తుంది. ఎలాగనంటే నువ్వు చాలా క్వశ్చన్స్ అడుగుతావు, వాటికి నా దగ్గర సమాధానాలు లేవు. నేను జస్ట్ నీతోటి నీ దగ్గరకు ఒక ప్రపోజల్ తోటే రావాలని అనుకుంటున్నాను, బట్ నువ్వు యాక్సెప్ట్ చేస్తావా చేయవా అది కూడా నాకు డౌటే నేను నా దగ్గర సమాధానం లేదు కాబట్టి నేను అప్పుడే హోల్డ్లో పెట్టాను సిచ్యువేషన్ని. అంటే అటు రాకుండా ఇటు పోకుండా నా లైఫ్కు అంటే నేను అదర్ ఆప్షన్ చూజ్ చేసుకొని వెళ్ళిపోయాను. నేను ఎలా నటించానంటే ఒక బామ్మ నీళ్ళల్లో కోడి మాయమవుతుంది కదా, అలా నటించాను. నేను ఒక యోగిలాగా నటించేసి నేను భోగి పనులు చేశాను అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. యోగి ఎలా చేస్తారండి? పూజలు పునస్కారాలు చేస్తారు. భోగులు ఎలా చేస్తారంటే వాళ్ళు ఎంటర్టైన్మెంట్ చేస్తారనమాట. తను భో యోగి వేషం చూపెట్టుకుంటూ భోగి వేషాలు వేశాను అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నా లైఫ్లో నేను ఫ్రీడమ్ అనేది చూడలేదు చిన్నప్పటి నుంచి. అది నువ్వు నా లైఫ్లోకి వచ్చిన తర్వాత నీ పేరు చెప్పుకుంటూనే నేను చేశాను. నా పేరెంట్స్ని గిట్లా ఎప్పుడు వాళ్ళు ఎవరు కూడా నన్ను నమ్మరు, నాకు వాల్యూ అనేది ఇవ్వరు. కానీ నువ్వు నాకు వాల్యూ ఇవ్వడం వల్ల నేనేదో చాలా గ్రేట్ అని నేను ఫీల్ అయ్యాను. అవుకుంటూ నువ్వు నాకంటే లో ఎనర్జీ, నువ్వు నాకంటే వేస్ట్ అని నేను ఫీల్ అవుకుంటూ నేను ఏదో డబ్బు సాధిస్తాను అని వెళ్ళాను. బట్ అక్కడ వాళ్ళందరూ నన్ను యూజ్ చేసుకున్నారు. నాకు ఇప్పుడు అర్థమైంది, అది నిజమైన బంధానికి లే అబద్ధమైన బంధానికి తేడా అనేది తెలిసింది. అది తెలిసేసరికి నువ్వు నా పక్కన లేవు, నువ్వు ఇప్పుడు కూడా నా కోసం ఎదురు చూస్తూ ఉంటావని నా యొక్క ఫీలింగు. బట్ నాకు సమాధానం చెప్పే అంత కెపాసిటీ అయితే నాకు లేదు అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను చాలా మారిపోయాను, నీ దగ్గర యాటిట్యూడ్ చూపెట్టాను, కానీ ఇప్పుడు నువ్వు నాకు యాటిట్యూడ్ చూపిస్తూ ఉన్నావు, నిన్ను చూస్తే నాకు చాలా భయమేస్తుంది అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నువ్వు ఎలా ఉన్నావంటే చాలా ఎలాంటి సిచ్యువేషన్లోనైనా టెమిట్ అనేది కాకుండా ఉన్నావు. నేను టెమిట్ అయిపోయి థర్డ్ పార్టీని చూజ్ చేసుకున్నాను. నువ్వు నాలాగా అదే థర్డ్ పార్టీని చూజ్ చేసుకోలేదు. నీ లైఫ్లో నువ్వు ఉన్నావు, కానీ నువ్వు నువ్వు నాకు లాంగ్ డిస్టెన్స్లో ఉండడం వల్ల నువ్వే బ్యాడ్ పర్సన్వి, అందుకే నువ్వు నన్ను వద్దంటూ ఉన్నావు అని నేను సినిమా అయితే క్రియేట్ చేసి చూపెట్టాను. I'm very sorry అని మీ యొక్క పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. చెప్తూ ఉన్నారు, ఫీల్ అవుతూ ఉన్నారు. నాకు ఇప్పుడు లైఫ్ చాలా బర్డెన్గా కూడా అనిపిస్తూ ఉంది. నాకు ఇప్పుడు నీ పైన అన్కండిషనల్గా లవ్ అనేది ఉంది, కానీ నువ్వు నువ్వు నన్ను నమ్మవు నేను చెప్పినా కానీ అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఫోర్ ఆఫ్ హ్యాండ్స్ వచ్చింది, సెలబ్రేషన్ కార్డ్ అండి. మీ లైఫ్లో మీ పర్సన్ తోటి మీకు రీయూనియన్ అయితే ఉంది. మీరు వాళ్ళు కలుస్తారు ఏదైనా అకేషన్లో కానీ ఏదైనా బర్త్డే పార్టీలో కానీ మీరు మీ యొక్క పర్సన్ కలవడం, ఒకరినొకరు చూసుకోవడం అయితే జరుగుతుంది. మీ పర్సన్ ఇప్పుడు ఎలా చేసి చూపిస్తూ ఉన్నారంటే మీకు తనకి టోటల్గా రిలేషన్ అనేది ఎండ్ అయ్యింది అనేలాగు షో అప్ చేసి చూపిస్తూ ఉన్నారు. మిమ్మల్ని ఇతరుల ముందు కూడా తను మంచి వాళ్ళు అంటే ఇప్పుడు మీ యొక్క పర్సన్ ఎలా బిహేవ్ చేస్తూ ఉన్నారంటే తన చుట్టూతల ఉన్న వాళ్ళకి కూడా మీ పైన నెగిటివ్గానే పోర్ట్రేట్ చేస్తూ ఉన్నారు. అంటే ఇంత జరిగింది, మనసులోనేమో పశ్చాత్తాప పడుతూ ఉన్నారు. బయటికి ఎలా చెప్తూ ఉన్నారు అని అంటే ఇంత జరిగినా కానీ ఆ చింత చచ్చిన పులుపు చావదు అని అంటారు కదా, అలాగనమాట. బయట ఎలా ఎక్స్పోజ్ చేస్తూ ఉన్నారంటే చాలా యాటిట్యూడ్ చూపు చూపెట్టుకుంటూ మీరే బ్యా అది నెగిటివ్ అని పోర్ట్రేట్ చేస్తూ ఉన్నారు. ఇంకా కూడా మారలేదు, దాని ఆ విధానంలో అయితే ఎలాంటి మార్పు రాలే. మరి ఇలాంటి మార్పు వల్ల వ్యూవర్స్కి ఏం లాభం అంటే ఎలాంటి యూజ్ అనేది లేదండి. ఆల్రెడీ తను మీ లైఫ్ మొత్తం స్పాయిల్ చేశారు. అలాగైతే చెప్తూ ఉన్నారు. బయటికి ఎలా చెప్తూ ఉన్నారంటే మీ తను మంచిదైతే నాతోటి ఎందుకు ఉండరు అనేలాగూ చెప్తూ ఉన్నారనమాట. అలాంటి ఎనర్జీస్ తోటే ఉన్నారు. మీరు బ్యాడ్ పర్సన్ అని ఇంకా పోర్ట్రేట్ చేస్తూ ఉన్నారు మీ యొక్క పర్సను. లోపలనేమో ఫీల్ అవుతున్నారు, బయట ఒకలాగా ఉంది మీ పర్సన్ యొక్క నేచరు, లోపల ఒకలాగా ఉంది. థర్డ్ పార్టీ అయితే మంచిగా ఎక్కడ అంటారు కదా బొక్క పెట్టాలో అక్కడ పెట్టేసింది అనమాట. పెట్టేసి తన లైఫ్ తను చూజ్ చేసుకుందనమాట. జస్ట్ ఈ పర్సన్ మీ థర్డ్ పార్టీ యొక్క లైఫ్లో ఆప్షన్ మాత్రమే, తనే లైఫ్ అయితే కాదు. మీకు మీ యొక్క పర్సన్ లైఫ్లో తనే ప్రపంచంగా మీరు బ్రతికారు. బట్ అది తన అడ్వాంటేజ్గా తీసుకొని మీ ఎమోషన్స్ తోటి ఆడుకున్నారు. వారికైతే డివైన్ అయితే కర్మ అనేది చూపించబోతూ ఉంది. చెడు కర్మలోకి అయితే వెళ్ళబోతూ ఉన్నారు వారు. వారు మీకు చేసిన దానికైతే కొందరికైతే హెల్త్ ఇష్యూస్ రాబోతూ ఉన్నాయి. వారి మే వారి యొక్క మెంటల్ ప్రెషర్ అనేది ఎక్కువై కొందరైతే ఏదైనా ట్రావెల్ చేసే సిచ్యువేషన్లో కూడా వారికైతే ఇబ్బందులు అయితే జరిగే అవకాశం కూడా ఉందండి మీ యొక్క పర్సన్కి. వారైతే వారు ఒక స్టెప్ అనేది ముందుకు వేసేసి మీ ముందు జరిగింది ఒప్పుకుంటే మీకు ఉన్న ఈ ఈ గొడవలు అయితే మొత్తం క్లియర్ అవుతాయి. తన దగ్గరే లాక్ వేయడం అయితే జరిగిందండి. తను ఇప్పుడు ఆ డోర్ అనేది ఓపెన్ చేస్తేనే మీ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అవుతాయి. బట్ మీ పర్సన్ ఏమంటూ ఉన్నారంటే నాకు అంత ధైర్యం లేదు, నేను చాలా కష్టపడుతున్నాను, నాకు లైఫ్ బర్డెన్గా ఉంది, నా కానీ నాకు నువ్వు కావాలి అంటే ఇది ఎలాగనంటే కర్ర విరగొద్దు పాము చావాలి అనేలాగా ఉంది. నేను ఫైట్ చేయను కానీ నువ్వు నా లైఫ్లోకి రావాలి, నేను కత్తి బట్టను యుద్ధం చేస్తా అనేలాగా ఉందన్నమాట. తను రిస్క్ తీసుకోకుండా మీరు మీరు యుద్ధం చేయాలన్నమాట. వ్యూవర్స్ ఆల్రెడీ మీరు చేసి చేసి అలసిపోయారు కాబట్టి మళ్ళీ మీరు ఇప్పుడు వెళ్ళినా కూడా తన యాటిట్యూడ్ చూపిస్తారండి మీ యొక్క పర్సన్. అలా కూడా నేను చూపిస్తాను, ఎందుకంటే నేను థర్డ్ పార్టీస్ ముందు చాలా కాలర్ ఎగిరేయడం అయితే జరిగిందండి. కాబట్టి నేను ఇంకా కూడా నా యాటిట్యూడ్ అనేది తీసి పక్కన పెట్టాను. తప్పు నాదే, తప్పు చేసింది నేనే, కానీ నా తప్పు నేను ఒప్పుకోను, నీ వల్ల ఇదంతా జరిగిందని నేను నిందలు పెడతాను, that is my character అని మీ యొక్క పర్సన్ అనడం అయితే జరుగుతుంది. నేను థర్డ్ పార్టీ వైపు ఉన్నట్టుగానే నేను బిహేవ్ చేస్తాను, థర్డ్ పార్టీ నన్ను చూడకున్నా కానీ, ఎందుకంటే నేనే నా ట్రూ కలర్స్ అన్నీ నీకు తెలుసు, థర్డ్ పార్టీకి తెలుసు. కానీ నువ్వు ఎవరినైనా తీసుకొని వచ్చినా, లేదంటే ఎక్కడికైనా మీది ఇప్పుడు మేబీ పోలీస్ స్టేషన్స్లో, కోర్టులలో, ఎక్కడ పెద్ద మనుషులలో జరిగినా కానీ వాళ్ళ ముందు హీరోయిజం అనేది చూపెట్టాలన్నమాట. ఇది ఒక ఏంటంటే అది ఒక వన్ టైప్ ఆఫ్ సైకోయిజం అండి. అలాంటి ఈ సైకోయిజం తోటి మీ యొక్క పర్సన్ అయితే ఉన్నారు. మీకు మీ యొక్క పర్సన్కి లాంగ్ డిస్టెన్స్ ఏర్పడైతే ఎగ్జాక్ట్లీగా త్రీ ఇయర్స్ అయితే అవుతుందండి. ఈ త్రీ ఇయర్స్ నుంచి కూడా మీ ఇద్దరికి కమ్యూనికేషన్ అనేది లేకుండా మీరు ఒక దగ్గర, వారు ఒక దగ్గర, మీకు మీ యొక్క పర్సన్కి అయితే ఫిఫ్టీన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ తోటి మీరైతే ఉండి ఉంటారు. మీ వర్క్ మీరు చేసుకుంటూ ఉన్నారు, మీ యొక్క పర్సన్ వర్క్ మీ పర్సన్ చేసుకుంటూ మీ లైఫ్లో అయితే ఇలా ముందుకైతే వెళ్ళిపోతూ ఉన్నాయి. కానీ ఒకరి గురించి ఒకరైతే థింక్ చేస్తూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. మీది సోల్ బంధం, కానీ తను మిమ్మల్ని ఒక కార్మికులాగా ఫీల్ అయ్యి చాలా ప్రెజర్స్ అయితే పెడుతూ ఉన్నారనమాట. తను కొన్ని వేళల మీరు మిమ్మల్ని ఇలా ప్రెజర్ పెట్టడం వల్ల మాకు ఈ బంధం వద్దు అని అంటే తనకి థర్డ్ పార్టీ తోటి మీతోటి రిలేషన్ అనేది తొందరగా ఎండ్ అవుతుంది మీరు యాక్సెప్ట్ చేస్తే. అందుకోసం కూడా చాలా స్ట్రాటజీస్ అయితే ప్లే చేశారు. బట్ మీరు తను ఎలాగైతే స్టేబుల్గా ఉంటున్నారో మీరు కూడా అలాగే ఉంటున్నారు అనమాట, న్యూట్రల్గా. ఎందుకంటే మీ లైఫ్లో మేబీ కిడ్స్ ఉండొచ్చు, మీరు దేని గురించి అయినా ఆలోచించవచ్చు. ఆ కిడ్స్ని కూడా తను ఎలాగనంటే తను గెలవడం కోసం పక్కన పెట్టుకొని మిమ్మల్ని బ్యాడ్గా చేయడానికి కూడా ఇలాంటివి కూడా మైండ్ గేమ్స్ ఆడుకుంటూ ట్రిక్స్ అనేవి ప్లే చేస్తూ ఉన్నారు. బట్ మీరు అవేవి పట్టించుకోకుండా మీ లైఫ్లో మీరైతే ముందుకెళ్ళిపోతూ ఉన్నారు. నువ్వు వచ్చినప్పుడు ఏదో కొద్ది రోజులకైతే, ఎన్నో కొన్ని రోజులకైనా ఈ గొడవ అనేది తెర మీదకి వస్తుంది. అప్పుడు నిజ నిజాలు అనేటివి అన్నీ తెలుస్తాయి, ఎవరు నిజము ఎవరు ఫేక్ అనేది. మరి నువ్వు కరెక్ట్ పర్సన్ అయితే నువ్వు అప్పుడే ఎందుకు స్టేబుల్గా నిలబడలేదని మీరు ఖచ్చితంగా అడుగుతారు. మీరు ఇప్పుడైనా అడుగుతారు, మీరు అప్పుడైనా అడుగుతారు. మీకు ఆ రైట్స్ ఉన్నాయి. తను నేను డిలే చేయడం వల్ల నీదే తప్పు అనేలాగా చేయాలని మీ యొక్క పర్సన్ కంకణం కట్టుకొని ఉన్నారు. డిలే చేస్తే తప్పు ఒప్పు కాదు కదా, నిజం అనేది నిలకడగా తెలుస్తుంది. దానికి మీరు కట్టుబడి ఉన్నారు. డిలే చేయడం వల్ల నేను హీరోని అయిపోతా అని మీ యొక్క పర్సన్ అనుకున్నారు. థర్డ్ పార్టీతో ఎంటర్టైన్మెంట్ చేయొచ్చని. అలాగే మీ యొక్క గొడవలు అయితే ముందుకు వెళ్ళిపోతున్నా ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. మీకైతే ప్రతిదానికి మీ పర్సన్ అయితే సమాధానం చెప్పాల్సి వస్తుంది. బట్ తన దగ్గర ఎలాంటి సమాధానం అనేది లేదు లేకు లేదు కాబట్టి తను గుడ్డ అనిపించుకోవడానికి కొన్ని ట్రిక్స్ అయితే ప్లే చేస్తారు. వాటన్నింటిని కూడా మీకు ఇప్పుడు ఎదుర్కొనే మానసిక ధైర్యం అనేది ఉంది. ప్రతిదానికి మీ దగ్గర ఆన్సర్ అనేది ఉంది. మీరు ఇప్పుడు చాలా ఫైట్ కూడా చేశారండి మీ రిలేషన్ కోసం. మీరు తన వల్ల చాలా హర్ట్ అయ్యారు. అందుకే మీరు మీ యొక్క పర్సన్ని లీవ్ చేశారు. వెళ్ళు, ఎంత దూరం వెళ్తావో, నువ్వు వచ్చినప్పుడే చూసుకుంటా వెళ్ళు అనేసేలాగా మీరు మీ లైఫ్లో మీరైతే ఉంటూ ఉన్నారు. మీ లైఫ్ని మీరు ముందుకు తీసుకొని వెళ్తూ ఉన్నారు. మీకు ఇలాంటి సిచ్యువేషన్స్ కల్పించిన ప్రతి ఒక్క పర్సన్ పైన మీరైతే చర్య తీసుకోవాలని అనుకుంటూ ఉన్నారండి. ప్రతి ఒక్కరికి కూడా మీరైతే ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పారు. మీ లైఫ్లోకి తను చాలామంది థర్డ్ పార్టీస్ని, తన ఫ్యామిలీ, రిలేటివ్స్ని, ఎవరెవరో చెత్త చెదారం అందరినీ కూడా నింపేసి మీ పైన మైండ్ గేమ్స్ అయితే ఆడారండి. బట్ మీరు వాళ్ళందరినీ కూడా చెల్లా చెదరం చేసేసారు. మీ లైఫ్లో మీరైతే ఒక లెజెండరీ పర్సన్ లాగా ఉన్నారు. అదే మీకు విజయం సాధించి పెడుతుంది. మీరు చాలా కష్టపడుతూ ఉన్నారండి. వ్యూవర్స్ అయితే చాలా కష్టపడుతూ ఉన్నారు, నిజాయితీగా ఉన్నారు. మీ నిజాయితీయే మీకు డివైన్ యొక్క బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయి. మీకు దేనికి కూడా అంటే మీ లైఫ్లో ఇబ్బందులు అనేది రాకుండా మీకు డివైన్ ప్రొటెక్షన్ అయితే ఉందండి. దానివల్ల మీ లైఫ్లో మీరు అనుకున్న గోల్ని అయితే రీచ్ అవుతారు. ఇప్పుడు తను ఎలాగంటే నేను నీకు ఆప్షన్ ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు, అప్పుడేం చేస్తావు అనేలాగా కూడా మీ యొక్క పర్సన్ కొన్నిసార్లు తనను తాను క్వశ్చన్ కూడా చేసుకుంటారనమాట. మీరు ఇప్పుడు మీ పర్సన్ మీతోటి ఇప్పుడు ఏం లేరు, మీరు సింగిల్గానే ఉన్నారు. ఇక పైన మీ పర్సన్ ఉన్నా ఒకటే, మీకు లేకున్నా ఒకటే, అలాంటి ఎనర్జీలో కూడా మీరు ఉన్నారనమాట. కానీ అప్పుడప్పుడు మీకు బాధ అనేది అనిపిస్తూ ఉంటుంది. ఇంత ట్రావెల్ చేసిన తర్వాత, ఇంత జర్నీ చేసిన తర్వాత ఇలాంటి నమ్మక ద్రోహం నాకు ఎందుకు చేశారు అది దానిలాగూ మీరు చాలా హర్ట్ అవుతూ ఉంటారు, బాధపడతారు. బట్ తనకున్న పిచ్చి కోరికల వల్ల మీకు ఇలాంటి జీవితం అనేది వచ్చింది అనేలాగూ ఇది అంటే ఎక్కడో ఏ జన్మలేనో కార్మిక్ రిలేషను లేదంటే ఏ సోలో, అందుకే ఇవన్నీ ఫేస్ చేస్తున్నాం అనేలాగూ మీరు లైట్గా తీసుకొని ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారండి. తనని ఇప్పుడు మీరు పెద్దగా సీరియస్గా తీసుకోవడం లేదు, అలాగని సిల్లిగా తీసుకోవడం లేదు తన గురించి. అలా అలాంటి ఎనర్జీలకు మీరైతే వచ్చారండి. మీరు యూనివర్స్ నుంచి ఇంకా మీ యొక్క ఫ్యూచర్ గ్రోత్ కోసం నన్ను డివైన్ ఎటు తీసుకెళ్తే నేను అటు వెళ్తాను, నాకు ఫ్యూచర్ ప్లానింగ్స్ అనేటివి ఉండేది, బట్ నా ప్లానింగ్స్ అన్నీ కూడా మీ యొక్క పర్సన్ ఫెయిల్యూర్ చేయడం అయితే జరిగింది. మీరు త మీ పార్ట్నర్ నిజమైన పార్ట్నర్ అనుకొని మీరు చెప్పారు, బట్ తను ఎలాగంటే ఒక ఫేక్ లాగా చేసేసారనమాట. నేను ఒక ఫేక్ను అనేసి మీ డ్రీమ్స్ అన్నీ కూడా స్పాయిల్ చేసి చూపెట్టారు తను. ఆయన మీరు ఇప్పుడు అందుకు కూడా మీరు పెద్దగా ఏం ఫీల్ కావడం లేదు. ఎందుకు అనంటే మీరు నేను ఒక ఫేక్ పర్సన్ని నమ్మాను, నమ్మిన వాళ్ళకే ద్రోహం చేస్తారు కాబట్టి నమ్మడం నా తప్పు అనేలాగా కూడా మీరు రియలైజ్ అయితే అయ్యారు. మీరు ఇలాంటి ఎనర్జీస్ రావడం అయితే జరిగిందండి. ఇది ఏ ఏ రాశుల వారికి రెజొనేట్ అవుతుందో చూద్దాము. సింహరాశి, కన్యారాశి, కుంభరాశి, మకర రాశి, ధనస్సు రాశి, మిథున రాశి, మేషరాశి. ఈ రాశుల వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజొనేట్ కావడం అనేది జరుగుతుందండి. లెటర్ వైజ్గా చూసినట్లయితే C letter, V letter, D letter, F letter, T letter, G letter, A letter, Z letter, P letter, R letter, U letter, J letter, B letter, E letter. ఈ లెటర్స్ వాడికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజొనేట్ కావడం అనేది జరుగుతుందండి. థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ మీది ఉంటేనే మీ రీడింగ్ లాగా స్వీకరించండి, లేదంటే ఒక జనరల్ రీడింగ్ లాగా స్వీకరించండి. మీకు నచ్చిన పాయింట్స్ మీవైతేనే స్వీ తీసుకోండి, లేదంటే లీవ్ చేయండి, వేరే వాళ్ళకి రెజొనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి, వారి ఫీలింగ్స్ అయితే ఇలా ఉన్నాయండి. మీకు మీ పర్సన్కి రీ రీయూనియన్ అనేది అవుతుందా లేదా, మీకు యూనివర్స్ ఏం సమాధానం చెప్తుంది, ఎస్ చెప్తుందా నో నో చెప్తుందా చూద్దామండి. ఎస్ are no stickers ద్వారా ఎస్ వచ్చిందండి. మీకు మీ పర్సన్కి రీయూనియన్ అయితే కంపల్సరీ జరుగుతుంది. ఎస్ అనేది రావడం అయితే జరిగింది. ఎస్ are no stickers అయితే తీస్తే వారికి మీకైతే రీయూనియన్ అయితే కంపల్సరీ జరుగుతుంది. మీది ఒక డివైన్ బంధం అండి. కానీ తను మిమ్మల్ని కార్మిక్ లాగా ఫీల్ అవుతూ ఉన్నారు. మీకు ఇంకా ఏంజిల్స్ ఏం సమాధానం చెప్తారో చూద్దామండి. ఫైవ్ కార్డ్స్ అయితే తీస్తానండి. రొమాన్స్ వచ్చిందండి. మీ లైఫ్లోకి రొమాన్స్ అనేది రాబోతుంది. హ్యాపీ ఫ్యామిలీ, హ్యాపీ ఫ్యామిలీ అనేది కూడా వచ్చేసిందండి. మీరు ఫ్యామిలీ కిడ్స్ తోటి చాలా ఎంటర్టైన్మెంట్ అనేది చేస్తారు. Not the right time, present ఇప్పుడు ఉన్న టైం అయితే మీకైతే కరెక్ట్ టైం కాదు, కొద్ది రోజులు వెయిట్ చేయండి అని మీకు డివైన్ అయితే సమాధానం ఇవ్వడం అనేది జరుగుతుందండి.
కొన్ని కొన్ని పనులు చేసేది ఏదైనా ఉంటే వాటిని ఆపేయండి, ఇది కరెక్ట్ టైం కాదు, నో అని కూడా రావడం జరిగిందండి. కొన్ని పనులు అంటే ఇప్పుడు చేసేటివి కొద్ది రోజులు పోస్ట్ పోన్ చేసుకోండి, మీకు ఇది కరెక్ట్ టైం కాదు, మీ తను ఇంకా పూర్తిగా హీల్ అనేది కాలేదు. ఎనర్జీస్ కూడా అలాగే వచ్చాయండి, ఫిఫ్టీ ఫిఫ్టీ. కానీ ఇప్పటిదాకా చెప్పిన రీడింగ్లో కూడా తన మెంటాలిటీ అలాగే ఉంది, కొద్ది రోజులు పోస్ట్ పోన్ చేయండి అని కూడా చెప్తూ ఉన్నారండి. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, మీరు ఇంకా ఇన్ఫర్మేషన్ అనేది స్వీక తన గురించి సేకరించండి, మీ యొక్క పరిస్థితుల గురించి. ఇదైతే కరెక్ట్ టైం కాదు, మీరు ఏదన్నా పనులు చేయాలనుకున్నా వాటిని అయితే ఆపేయండి అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉన్నారండి. మీకు మీ యొక్క పర్సన్కి కరెక్ట్ టైం కాదు అని ఏంజిల్స్ అయితే సమాధానం చెప్తూ ఉన్నారండి. లవ్ ఒరాకిల్ కార్డ్స్ కూడా చూద్దాము, దీంట్లో ఏం సమాధానాలు వస్తాయో. సింగిల్ కార్డ్ అయితే తీస్తానండి. You are always enough, మీరు ఎప్పుడు కూడా అన్నీ సమృద్ధిగా ఉన్న పర్సను, అన్నీ ఫుల్ఫిల్గా అయి ఉంటారు, అంటే నిండు ప్రవర్తనతోటి మీరు ఉంటారని మీ యొక్క ప్ర పర్సన్ యొక్క ఇన్నర్ ఫీలింగ్. తనైతే మీతోటి సెలబ్రేషన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ చేసుకుంటారు. మీకు వారికైతే రీయూనియన్ అయితే ఉందండి. అంటే తనకి ఇంకా పూర్తిగా తన హీల్ అనేది కాలేదు, హీల్ అనేది చేసేసి డివైన్ మళ్ళీ తనని మీ లైఫ్లోకి పంపించడం అనేది జరుగుతుందండి. తన నేచరు అయితే ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉంది. ఫిఫ్టీ ఏమో మీ వైపుగా ఉంది, ఫిఫ్టీ ఏమో మీరు లేకుంటే ఇంకొక లైఫ్ అనేది చూజ్ చేసుకుంటాను అనేలాగైతే ఉందండి. ఇవి ఎవరి ఎనర్జీసో వారైతే కామెంట్ బాక్స్లో పెట్టండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you all of you, bye, see you అండి.